యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మిషన్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రపంచంలో అనేక పరిణామాలు జరుగుతున్నవి, ప్రవచన నెరవేర్పులు కూడా జరుగుతున్నవి. వీటిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవి మీరు తెలుసుకోకపోతే లోకములో ఏం జరుగుతుందో, క్రీస్తు రాకడ ఎప్పుడో, మనం ఎలాగ బలవంతులుగా మారాలో, క్రీస్తు కొరకు ఎలా జీవించాలో ఇవి ఎరుగం, తెలియవు. అందుకే దేవుడు అంత్య దినముల గురించిన సంగతులను నేను మీకు చెబుతాను అన్నాడు. ఇప్పుడు అంత్య దినాల జరగబోయే సంగతులను నేను మీకు చెప్పబోతున్నాను. ఇస్రాయెల్ దేశానికి, గాజాకు, పాలస్తీనా, ఈ గాజా ఇస్రాయెల్ దేశానికి గత 2 సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతూ ఉంది. 2 సంవత్సరాలు కొన్ని లక్షల మంది చనిపోయినారు, ఆకలితో అల్లాడుతూ ఉన్నారు, జైల్లో మగ్గుతూ ఉన్నారు, వేదనకరమైన పరిస్థితులకి ప్రజలు వెళ్ళిపోయినారు, సమాధానం లేక వెళ్ళిపోతూ వచ్చారు. ఒక ఆయన అంటాడు, 2 సంవత్సరాల నుంచి నా కళ్ళ నుండి కంటికి నిద్ర లేదు అంటాడు.
Might be one of the last rallies that happens here at Hostage Square before the hostages return.
2 సంవత్సరాల నుంచి నా కంటికి నిద్ర లేక నేను గడుపుతూ వచ్చానని ఏడుస్తూ ఆ టీవీ ఇంటర్వ్యూలో చెప్తా.
Can you believe it? For 2 years?
ఎందుకు? కారణం ఏంటి?
If I didn't sleep, if I didn't sleep for 2 years, can you imagine about the family?
సమాధానం లేని పరిస్థితి. Israel దేశంలో, గాజాలో, పాలస్తీనాలో, ఇంకా అనేక దేశాల్లో అరబ్ కంట్రీకి, ఇజ్రాయెల్ కంట్రీకి ఎందుకు సమాధానం లేదు? ఇది ఎప్పటి నుంచి జరిగే సంఘటన? గాజా గురించిన సంఘటన చాలా సంవత్సరాల నుంచి గాజా గురించి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో దినాల నుంచి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఎంతోమంది చంపుతూ వచ్చారు. పాలస్తీనా వాళ్ళు, ఇస్రాయెల్ దేశం వాళ్ళు, యూదులు, వాళ్ళందరూ, క్రైస్తవులు అందరూ చచ్చిపోతూ వచ్చారు. దీన్ని బాగుపరిచేవారు ఎవరు లేరా? వీళ్ళని సమాధానపరిచేవారు లేరా? వీళ్ళను కట్టడి చేసేవారు లేరా అని అనేక మంది అనుకుంటూ వచ్చారు. ఆ కొట్లాట పడుతూ ఇబ్బంది పడుతున్న ఆ మిలిటరీ వాళ్ళు ఎందుకబ్బా మాకు యుద్ధాలు అనుకున్న స్థితి కూడా ఉంది. వాళ్ళకు కూడా యుద్ధం చేయాలని ఇష్టం లేదు. ఎంతోమంది చచ్చిపోతున్నారు, పిల్లలు చచ్చిపోతున్నారు, ఎట్లా మానుకోవాలో తెలియట్లా. ఆ కోపం అధికమైపోయింది. ఎవరు మానిపిస్తారో, ఎవరు మధ్యవర్తిగా మీడియేటర్గా వచ్చి ఎవరు సమాధానపరిచి శాంతిని కలగజేస్తారో తెలియని స్థితిలో వెళ్తా ఉన్నారు. ఆ సమయంలోనే 5 రోజుల క్రితం ఒక వ్యక్తి సమాధానపరచడానికి, ప్రజలను సంధి చేయడానికి నడుము కట్టాడు. సమాధానపరచడానికి ఎంత ప్రయాసపడుతూ వచ్చాడు. అతని పేరే కోరేష్. కోరేషు ఏంటండి, కోరేష్ ఇంకా బ్రతికున్నాడా అంటున్నారా?
లేదు. ఇస్రాయేల్ ప్రజలు ఆయన్ను కోరేషుగా పిలిచి ఫ్లెక్సీలు తయారు చేసి రోడ్ల మీద కోరేష్ కింగ్ అలైవ్ అని పెట్టారు. ఎవరతను? అమెరికా పెద్దన్న, ప్రపంచ దేశాలకు ప్రెసిడెంట్, అనేక దేశాల యొక్క యుద్ధాలను ఆపిన వ్యక్తి. మొన్నటికి మొన్న పాకిస్తాన్కి ఇండియాకు యుద్ధం వచ్చి అనేక మంది చచ్చిపోతున్న సమయమున బాంబుల మోత, దేశ దేశాలు పాకిస్తాన్లో భారత్లో ఇక ఏమైందో తెలియదు, అయిపోయింది క్లోజింగ్గా, ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోతారు అనుకున్న సమయమున పాకిస్తాన్ ప్రధానికి మోడీకి ఫోన్ చేసి చెప్పిన వ్యక్తి ట్రంప్ కొరేష్. ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కొట్లాటొచ్చినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ని పాకిస్తాన్ని కలిపింది కొరేష్. యుక్రెయిన్ రష్యాకు యుద్ధం వచ్చినప్పుడు వారిద్దరిని మరలా పిలిచి సంధి చేద్దాం రండనన్న అని పిలిచింది కొరేష్ ట్రంప్. 8 యుద్ధాలను ఆపాడు ట్రంప్. ఇప్పుడు గాజా యొక్క పరిస్థితి సమాధానం లేక, శాంతి లేక, నెమ్మదితో సైతాను వాళ్ళ దూరి ప్రజలను సమాధానం లేకుండా చేసి ఒక్కొక్కరు చంపుకోవడానికి మొదలుపెట్టినప్పుడు వీళ్ళ యొక్క ప్రజలు వాళ్ళ జైల్లో ఉన్నారు, ఇస్రాయేల్ జైల్లో. ఈ యొక్క ఇస్రాయేల్ ప్రజలు యూదులు పాలస్తీనా వాళ్ళు, గాజా వాళ్ళ యొక్క జైల్లో ఉన్నారు. మీకు ఒక సంఘటన చెప్పమంటారా? ఒక వ్యక్తి హోస్టేజ్, ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు, ఐఎస్ఐఎస్ తీవ్రవాదులను మార్చేవారు ఎవరు కాదండి. ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు ఎవరు పెట్టుకోలేరు. ఎవరు కూడా ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు మొదలుపెట్టారు. ఏమంటే జిహాద్ అంటారు. జిహాద్ అంటే దేవుని కోసం చంపుతున్నా అనేది, దేవుని కోసం చంపుతున్నా జిహాద్ అని కేకలే చంపుతారు. మన భారతదేశం కూడా వచ్చింది కదా, జై శ్రీరామ్ అని చెప్పి దేవుని కోసం మేము చంపుతున్నామని. వాళ్ళు కూడా అంత కఠినంగా ఉన్నారు. ఇస్రాయేల్ ప్రజలను చంపుతూ, మనుషులను ఇబ్బంది పెడుతూ, క్రైస్తవులను చంపుతూ వచ్చిన వారు ఐఎస్ తీవ్రవాదం. వాళ్ళు మార్చడానికి ఎవరు లేరు. అలాంటి పరిస్థితుల్లో నడుం బిగించి పీస్ సైన్ చేస్తా వచ్చాడు. పీస్ సైన్, సమాధానమును, అందరికీ సమాధానం రావాలని, ఆకలి బాధలు తీర్చబడాలని, అందరూ సంతోషంగా ఉండాలని యేసు క్రీస్తు నమ్మిన ఒక వ్యక్తి, దేవుని కొరకు నిలబడిన ఒక వ్యక్తి, క్రీస్తు కొరకు వైరాగ్యంగా బ్రతుకున్న వ్యక్తి సమాధానము కావాలనే ఉద్దేశంతో అందరినీ ఏకం చేస్తూ వచ్చాడు. నిన్న దినాన ఈజిప్టులో 2025 పీస్ సమ్మిట్ అనేది పెట్టారు. 20 దేశాలు ఏకమైపోయినాయి. సౌదీ అరేబియా, టర్కీ, పాకిస్తాన్, అనేక దేశాలు. మన ఇండియాను కూడా ఆహ్వానించారు. చాలా దేశాలను ఆహ్వానిస్తూ ఆ పీస్ సమ్మిట్లో 20 దేశాలు పాల్గొన్నాయి.
ఆ ఇస్రాయేల్ దేశాల ప్రజలు కేకలేస్తున్నారు, చాలా వందనాలయ్యా. గాజా ప్రజలు చాలా వందనాలయ్యా, thank you, మీరు చేసిన మేలును బట్టి మాకు ఎవ్వరు విడుదల ఇవ్వాలా, మమ్మల్ని మధ్యవర్తిగా సమాధానపరిచే వారు మీరు చేశారు అని చెప్పినప్పుడు ట్రంప్ గారు చెప్పిన ఒకటే మాట, యేసు క్రీస్తు మాట చెప్పాడు. దేవుడు ప్రతి ఒక్కరిని సమాధానపరచమన్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులవుదురు అని ట్రంప్ గారు మాట్లాడిన మాటలు ఇవి. అందరి సమక్షమున దేవుని కొరకు నిలబడే వ్యక్తి అందరిని సమాధానపరుస్తాడు. కొట్లాట పెట్టి బాధ పెట్టి చూసేవాడు సైతాన్ సంబంధే. ఏదో ప్రపంచాన్ని మొత్తం ఏకం చేశాడు, రండి యేసుక్రీస్తు నమ్ముకోనండి అని ప్రభు వైపు నడిపిస్తా ఉన్నాడు ట్రంప్. గాజా ఇస్రాయల్ దేశంలో ఒక మంచి వాతావరణం నెలకొల్లింది, సమాధానం వచ్చింది, సంతోషం కలుగుతూ వచ్చింది. ఆనందకరంగా ఒకరినొకరు కొట్టుకొని తిట్టుకొని రక్తాలతో మేడలు పగిలిపోయి యుద్ధాలు చేయబడి పిల్లలకు ఆకలితో అల్లాడిపోతున్న దేశాలు ఇప్పుడు సమాధానపరచబడ్డాయి. ట్రంప్ కోరేష్, ఈ దినపు కోరేష్ అతను, ఈ కాలపు కోరేష్ అతను. ఎంత అద్భుతమైన సంఘటన దేవుడు జరిగిస్తూ వచ్చాడు. సమాధానం లేని సమయమున సమాధానం ఇస్తూ వచ్చాడు. అది దేవుని కార్యం. నెక్స్ట్ స్టెప్ ఏం జరుగుతుంది? సమాధానం జరిగింది కదా, సమాధానం నిబంధన జరుగుతూ వచ్చింది, అందరినీ సమాధాన పరిచాడు, అంతా బాగానే ఉంది, అంతా సెట్ చేస్తూ వచ్చాడు, మంచి కార్యాచరణ జరుగుతుంది, మంచి పరిపాలన జరుగుతూ ఉంది. ఇక రాబోయే దినంలో గొప్ప కార్యం జరుగుతుంది, అన్ని దేశాలు ఏకమైతే దేవుని కొరకు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలని ఒక ప్రణాళిక కలిగి ఉంటారు. నెక్స్ట్ ఏంటి? ఏం పాస్టర్ గారు ఏం చెప్పబోతున్నా అనుకుంటున్నారా? నెక్స్ట్ ఏం జరగబోతుంది? ట్రంప్ గారు సైన్ చేశారు పీస్ సమ్మిట్, అందరిని సమాధానపరిచాడు, అందరిని సంతోషంగా ఉండమన్నాడు, ఓకే అయిపోయింది. ఇప్పుడు జరగబోయే ప్రక్రియ, నెక్స్ట్ జరగబోయే ప్రక్రియ దానియేలు 7:27, సమాధాన నిబంధన చేస్తాడు ఒకతను అనే మాట వింటూ వచ్చాం కదా మనం. సమాధానపు నిబంధన, నేనే దేవుడిగా భావించుకుంటాను, నేనే దేవుడిని అనే ఒక వ్యక్తి వస్తానని చెప్పడం జరిగింది. అది జరుగుతుంది. ట్రంప్ కాదు Antichrist. ట్రంప్ మంచి పరిపాలన, క్రీస్తు కొరకు నడిపించే వ్యక్తి. మరి ఇది ఎంతకాలం పడుతుంది? ఇంకొంతకాలం పడుతుంది, ఇంకొన్ని రోజులు అయిద్ది. ప్రజలు సమాధాన పడాలా, సంతోషంగా ఉండాలా. క్రీస్తు మాటలు వాళ్ళు ప్రకటించడానికి ట్రంప్ ఇప్పుడు ప్రణాళిక చేస్తాడు ఇస్రాయల్ ప్రజలకి. ఇస్రాయల్ ప్రజలకు దేవుని గురించిన మాటలు ప్రకటిస్తాడు ట్రంప్. అనేక మంది మిషనరీలను ఇస్రాయల్ దేశాన్ని దింపుతాడు. అనేక మంది ముస్లింలకు క్రీస్తు ప్రభుని గురించి ప్రకటన చేస్తాడు ట్రంప్ గారు. దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. నెక్స్ట్ స్టెప్, ఇతను మరణించిన తరువాత, ట్రంప్ చనిపోయిన తర్వాత, లేకపోతే ట్రంప్ పరిపాలన వదిలిన తర్వాత, తన యొక్క నాయకత్వం వదిలిన తర్వాత రాబోయే ప్రక్రియ వేరుగా ఉంటుంది. దాని గురించి నేను మరలా మీతో చెప్తాను. ఈరోజు చెప్పిన టాపిక్ గుర్తుపెట్టుకోండి. ట్రంప్ అందరినీ సమాధానపరిచాడు, అందరికీ సంతోషం అనుగ్రహించాడు, యేసుక్రీస్తు మాటలు ప్రకటిస్తూ ఉన్నాడు, దేవుని కొరకు నిలబడమని చెప్తున్నాడు ట్రంప్. ఇది మనం కావాల్సింది సమాధానము, సమాధానము. ప్రేమైన సహోదరా, ఈరోజు నీవు నేను కూడా సమాధానం లేకుండా ఇబ్బంది పడుతూ కొట్లాడుకుంటూ వెళ్తున్నామేమో. సంతోషంగా ఉండండి. ఎన్ని రోజులు కొట్లాడుకొని ఎన్ని రోజులు బతుకుతారు? ఎన్ని రోజులు ఉంటారు కొట్లాడుకొని? జరగబోయే ప్రక్రియ ఏంటి? ఇట్లానే బతుకుతారా? కాదు, రండి అని హమాస్ వాళ్ళకి చెప్పాడు. హమాస్ వాళ్ళకి చెప్తూ వచ్చాడు. నెక్స్ట్ జరగబోయే దాని గురించి వెయిట్, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను. ట్రంప్ సమాధానపరిచి అందరినీ సంధి చేసిన స్తుతులు చెల్లిస్తున్నాను. జరగబోయే ప్రక్రియ కూడా ఏం జరగబోతుందో మీరు మాకు తెలియజేసి మేము నీ రాకడ కొరకు సిద్ధపడ్డ కృప చూపించమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.